హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు మేము లులు మాల్కి అయితే వెళ్ళాము. లులు మాల్ని మీకు కూడా చూపిద్దామనేసి చిన్న వీడియో అయితే తీశాను. వీడియో చూసే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి నా వీడియోస్ ఎలా ఉన్నాయో. మీరు ఇచ్చే సపోర్ట్ అనేది నాకు కొంచెం ఎనర్జీ లాగా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. మేము లులు మాల్కి ఈవినింగ్ 6కి అయితే వెళ్ళామండి. అప్పుడు చాలా అంటే చాలా రష్గా అయితే ఉంది. ఈ లులు మాల్లోకి ఎంటర్ అవడానికి ఎంట్రీ ఫీజు అలాంటివి ఏమీ లేవండి, ఎవరైనా వెళ్ళొచ్చు. కానీ స్టార్టింగ్లో చెకింగ్ అయితే చేస్తారనమాట. లేడీస్ని విడిగా, జెంట్స్ని విడిగా అయితే చెకింగ్ చేస్తారు. ముందు లులు మాల్లోకి ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా పిల్లలకు సంబంధించిన టాయ్స్, అలాగే బైక్స్, కార్స్, పిల్లలు ఆడుకునేవి చాలా అంటే చాలా ఉన్నాయి. అలాగే పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల డ్రెస్సులు అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ డ్రెస్ చూసారా ఎంత ప్రైస్ ఉందో. ఈ డ్రెస్ ప్రైస్కి వచ్చేసి మన ఊర్లోనైతే ఒక 3 డ్రెస్సులు అయితే వచ్చేస్తాయి ఈజీగా. ఈ లులు మాల్లో దొరికే ప్రతి ఐటమ్ వచ్చేసి చాలా అంటే చాలా కాస్ట్లీ. మనం బయట దొరికేదానికంటే 3 రెట్లు అయితే ఎక్కువ అనమాట ప్రైస్ వచ్చేసి. చాలా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే నార్మల్ ప్రైస్ అయితే ఉన్నాయన్నమాట, మిగతావన్నీ చాలా కాస్ట్లీ. మేము కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఏదో పై పైన అలా చూసేసి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి లిఫ్ట్ ఎక్కకుండా ఎస్కలేటర్ అయితే ఎక్కామండి. ఫస్ట్లో ఎస్కలేటర్ ఎక్కాలంటే చాలా భయపడేదాన్ని, ఇప్పుడైతే కొంచెం అలవాటు అయిపోయిందండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి అన్ని రకాల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా వాటితో పాటు ఇలాంటి బ్యాగ్స్, అలాగే ఫ్లవర్ వాజులు, ఇలాంటివన్నీ చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. చూడండి ఫ్లవర్ వాజులు అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా, రియల్ ఫ్లవర్స్ లానే ఉన్నాయి అన్నీ. ఇంకా అలాగే ఇక్కడ కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఈ గిఫ్ట్ ఐటమ్స్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా రకాలైతే ఉన్నాయి, కానీ కాస్ట్ మాత్రం చాలా హై రేంజ్లో ఉన్నాయండి. మళ్ళీ కొన్ని ఐటమ్స్ 50%, 10%, 20% అని ఆఫర్లు అయితే పెట్టారు. ఆ ఆఫర్ పెట్టినా కానీ కాస్ట్ అయితే చాలా హై రేంజ్. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కూడా కాసేపు చూసేసిన తర్వాత సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి స్మార్ట్ ఫోన్లు అండి. అన్ని రకాల స్మార్ట్ ఫోన్లు అయితే దొరుకుతాయంటే ఇక్కడ. అలాగే అన్ని రకాల వాల్ క్లాక్స్, అలాగే వాచెస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా సెకండ్ ఫ్లోర్ నుంచి చూస్తే ఈ పెద్ద టీవీ కూడా భలే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కిందకు చూద్దాం ఒకసారి. చూడండి భలే ఉంది కదా. ఈ మాల్లో లైటింగ్ కూడా భలే ఉందండి. సెకండ్ ఫ్లోర్లో ఇంకొక వైపు వచ్చేసి షూ వేర్ అనమాట. రకరకాల షూస్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇంకా మేము ఇది కూడా కొంతసేపు చూసేసిన తర్వాత థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఈ లులు మాల్ని ఆంధ్రాలోని అమరావతిలో అయితే కడదామనుకున్నారంట. కానీ కొన్ని కారణాల వల్ల అక్కడ కట్టకుండా హైదరాబాద్లో అయితే కట్టారు. ఫస్ట్ ఈ మాల్ పేరు వచ్చేసి మంజీరా మాల్ అంట. దాన్ని కొంచెం రీమోడలింగ్ చేసి లులు మాల్కి అయితే మార్చారంట. ఇంకా థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి మొత్తం ఈటింగ్ సెక్షన్ అనమాట. ఇక్కడ మొత్తం అంతా జంక్ ఫుడ్డే దొరుకుతుంది, నార్మల్ ఫుడ్ అయితే దొరకదు. మళ్ళీ కాస్ట్లు కూడా చాలా ఎక్కువ. మళ్ళీ ఇక్కడ ఒక్కొక్క ఐటెంకి వచ్చేసి ఒక్కొక్క షాప్ అయితే ఉంది. మళ్ళీ ఇక్కడ కూర్చొని తినడానికి కూడా యాంబియన్స్ అయితే బాగుందండి.
తినాలనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయొచ్చు, చాలా బాగుంది ప్లేస్ అయితే.
ఈ షాప్ వచ్చేసి ఓన్లీ గ్రిల్ చేసిన ఐటమ్స్ అయితే దొరుకుతాయంట. దీనికి మళ్ళీ టికెట్. ఇంకొక పక్క ఇలా బుక్ షెల్ఫ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ రకరకాల ఇంగ్లీష్ బుక్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఫోర్త్ ఫ్లోర్లో వచ్చేసి పిల్లలు ఆడుకునే గేమ్స్ అన్నమాట. అన్ని రకాల గేమ్స్ అయితే ఉన్నాయి పిల్లలకి మంచిగా. ఇక ఇన్ని రకాల గేమ్స్ అయితే చూసి మా పిల్లల ఆనందానికి అయితే అవధులు లేవు. మంచిగా అయితే ఎంజాయ్ చేశారు. ఇక్కడున్న అన్ని గేమ్స్లో కొన్ని అయితే ఫ్రీ ఉన్నాయండి, మిగతా అన్నీ మనీ పే చేయాల్సిందే. మనీ పే చేసి టికెట్ తీసుకొని ఆడాలన్నమాట ఆ గేమ్స్ అయితే. చాలా అంటే చాలా గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ పబ్జి గేమ్ లాంటిది కూడా ఒక గేమ్ అయితే ఉంది. ఇక గన్ను లాంటిది అయితే ఉందన్నమాట. దాన్ని రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇలా తిప్పుతూ ఉంటే లోపల అట్లా బుల్లెట్స్ వచ్చినట్లయితే సౌండ్ వస్తుంది పబ్జి లాగా. ఇంకా మా వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ గేమ్ని అయితే ఆడారు కొంతసేపు. ఇంకా అన్ని గేమ్స్ ఉండేసరికి మా పిల్లలకి ఏ గేమ్ ఆడాలో కూడా అర్థం కావట్లేదు, అటు ఇటు చూస్తున్నారు. ఇక్కడున్న గేమ్స్ అన్నీ పిల్లలకైతే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. పిల్లలకే కాకుండా పెద్దలకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉన్నాయి ఈ గేమ్స్ అయితే. మా పిల్లలు ఒక్కొక్కటి చూసుకుంటూ ఆడుకుంటూ అయితే వస్తున్నారు వరుసగా. ఇక్కడ ఉన్న ఈ గేమ్ వచ్చేసి చిన్న కార్ టైప్లో అయితే ఉన్నాయండి. ఇక్కడ కూర్చొని వీళ్ళు స్టీరింగ్ తిప్పుతుంటే అక్కడ స్క్రీన్ మీద కార్ మూవ్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. కార్ రేసింగ్ గేమ్ అన్నమాట ఇది. మా పిల్లలు ఒక్కొక్క గేమ్ ఆడుకుంటూ వస్తున్నారు. ఇంకా మేము కూడా వాళ్ళతో పాటు తిరుగుతూ మేము కూడా అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఈ లులు మాల్కి వచ్చి మేమైతే ఏమీ షాపింగ్ చేయలేదండి, కానీ మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు ఈ గేమ్స్తో.
ఇంకా ఇక్కడ బోల్డ్ అన్ని గేమ్స్ అయితే ఉన్నాయండి. ఈ గేమ్స్ అన్నీ చూడటానికి మాకైతే 2 అవర్స్ అయితే పట్టింది. పిల్లలైతే అసలు రావట్లేదండి వెళ్ళిపోదామంటే, అంతగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ గేమ్స్ని అయితే.
ఇంకా ఏం చేస్తాం, వాళ్ళతో పాటు మేము కూడా వాళ్ళు ఉన్నంతసేపు అయితే వాళ్ళతో పాటే తిరిగాము. వేరే లోకంలోకి వచ్చినట్టుంది మా పిల్లలకైతే. నేను చాలా చిన్న వీడియో అయితే తీద్దాం అనుకున్నానండి, కానీ ఇక్కడ గేమ్స్ చూస్తుంటే వీడియో అయితే చాలా లెంతీ అయ్యేలాగా ఉంది. కొంచెం లెంతీ అయినా కానీ తప్పకుండా చూడండి. చూసిన ప్రతి గేమ్ని ఎక్కుతున్నారు, ఆడుతున్నారు. చంద్రముఖిలాగా మారిపోయారు మా పిల్లలైతే. మా శరణ్ ఇంకా హెలికాప్టర్లో కూడా ఎక్కేసి కాసేపు అయితే ఆడుకున్నాడు. ఈ బుజ్జి ట్రైన్ అయితే భలే ఉంది.
ఈ లులు mall అంతా చూడడానికి మాకైతే 4 అవర్స్ టైం అయితే పట్టిందండి. ఈవినింగ్ 6కి వెళ్ళాము. మేము బయటకు వచ్చేసరికి 10 అయితే అయింది. అప్పటికి మా పిల్లలకి బయటికి రావడం ఇష్టం లేదు. ఇంకా అక్కడ నిద్రపోమన్నా కానీ పడుకునేటట్లు ఉన్నారు.
ఈ గేమ్లో ఉన్న బొమ్మలు అయితే భలే ముద్దుగా ఉన్నాయి. మా వాడి బైక్ ఎక్కి వాడే నిజంగా బైక్ తోలుతున్నట్టయితే ఫీల్ అవుతున్నాడు.
వచ్చాడు. అరే శశిగా.
ఇంక నేనైతే అన్ని గేమ్స్ చూసుకుంటూ వస్తున్నాను. వీడియో కూడా తీసాను మీకు చూపిద్దామనేసి.
ఈ గేమ్స్ అన్ని చూస్తుంటే మీకేమనిపించిందో తప్పకుండా నాకైతే కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా?
ఈ రెడ్ బస్ అయితే భలే ఉంది కదా, భలే ఆడుకుంటున్నాడు బుడ్డోడు. ఇంకా ఇక్కడ చాలా ఫోటోలు అయితే దిగాము. ఇంకా ఇక్కడ ఒక చిన్న మినీ థియేటర్ లాంటిది కూడా ఉందన్నమాట. మనం మనీ పే చేస్తే మనల్ని వాళ్ళు మినీ థియేటర్లో అయితే కూర్చోబెడతారు. మనం అందులో కూర్చోగానే మనం కూర్చున్న కుర్చీ అయితే అటు ఇటు ఊగుతూ ఉంటుందన్నమాట. అందుకని వేరే చోటుకు వెళ్ళినట్టు ఫీలింగ్ అయితే కలుగుతుంది. చూడండి, ఇక్కడ ఒక స్క్రీన్లో మనం ఎలా కూర్చున్నాం అనేది బయట వాళ్ళకైతే కనిపిస్తుంది. ఇంకొక పక్క మన వాళ్ళకి ఒక స్పెట్స్ అయితే ఇస్తారనమాట. ఆ స్పెట్స్లో చూస్తే ఇలా ఒక చిన్న మూవీ లాంటిది అయితే ప్లే అవుతుంది. ఇంకా ఎంతసేపు ఆడినా మా పిల్లలకైతే అసలు తనివి తీరట్లేదు. ఇంకొంచెం సేపు ఉందాం, ఇంకొంచెం సేపు ఉందాం అని అయితే అంటున్నారు. అస్సలు బయటకు రావట్లేదు. మా శరణ్ ఎక్కిన బైక్ అయితే భలే ఉంది, భలే ఊగుతుంది చూసారా. ఎక్కిన వాళ్ళు ఎప్పుడు దిగుతారా, మనం ఎప్పుడు ఎక్కుదామని చూస్తున్నారు మా పిల్లలైతే. ఇంకా నెక్స్ట్ మా శరణ్ దిగిన తర్వాత మా నిత్య అయితే ఎక్కింది. ఎక్కి ఇంకా తనే బైక్ తోలుతున్నట్టయితే ఫీల్ అవుతుంది.
ఇంకా ఇక్కడ బంపర్ కార్ గేమ్ కూడా ఉందండి. భలే తిరుగుతున్నారు అందులో కూర్చున్న వాళ్ళైతే. నాకు కూడా ఎక్కాలనిపించింది. ఇంకా మాకేమో తిరిగి తిరిగి కాళ్ళ నొప్పులు అయితే వస్తున్నాయి. ఇంక ఇలా కాదని చెప్పేసి మా పిల్లల్ని అయితే బలవంతంగా అయితే బయటికి తీసుకొచ్చేసాము. అప్పటికి కూడా అసలు రామంటున్నారు. ఇంకా ఎస్కలేటర్ మీద అయితే కొంతసేపు ఆడుకొని తర్వాత బయటకైతే అయితే వచ్చేసాము. ఇంకా లిఫ్ట్లో నుండి కిందికి దిగుదామంటే అక్కడ కూడా చాలా రష్గా అయితే ఉంది, అసలు ఖాళీ లేదు లిఫ్ట్ అయితే. ఫైనల్గా లిఫ్ట్లో ఎక్కేసి కిందకైతే వచ్చేసాము. ఈ లులు మాల్ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే ఈ లులు మాల్ని కంపల్సరీగా విజిట్ చేయండి, చాలా బాగుందండి. కానీ మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే ఇక్కడైతే అసలు షాపింగ్ చేయలేరు. కానీ చూడటానికైతే రావచ్చు. చూడటానికైతే చాలా బాగుంది మాల్ అయితే.
ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.